బ్రిటన్లో అత్యంత భారీ క్రైస్తవ స్మారక చిహ్నంగా భావించబడుతున్న Eternal Wall of Answered Prayer నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. సుమారు 420 కోట్ల నిధుల సేకరణ లక్ష్యాన్ని చేరుకున్న నేపథ్యంలో ఈ ప్రాజెక్టుకి అధికారికంగా శ్రీకారం చుట్టారు. ఈ స్మారక చిహ్నం బర్మింగ్హామ్ సమీపంలోని కోల్షీల్ వద్ద M6, M42 మోటార్వేలకు మధ్య నిర్మిస్తున్నారు. ఇది 51 మీటర్ల ఎత్తులో ఉండబోతోంది. అంటే ప్రసిద్ధ ఏంజెల్ ఆఫ్ the north విగ్రహం కంటే దాదాపు రెండింతలు ఎక్కువ. మోబియస్ స్ట్రిప్ ఆకారంలో ఉండే ఈ నిర్మాణం 1 మిలియన్ ఇటుకలతో చేయబడుతుంది. ఈ స్మారక చిహ్నం 2028 నాటికి ప్రజలకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టుకు ప్రపంచవ్యాప్తంగా 20,000 మందికి పైగా దాతలు మద్దతు అందించారు. ప్రార్థనకు సమాధానం ఇచ్చే యేసు ఉన్నాడనే సందేశాన్ని అందించే ఆశా స్మారక చిహ్నం ఇది. స్మారక చిహ్నం పూర్తయ్యాక ప్రతి ఏడాది 2,50,000 మంది సందర్శకులు ఈ ప్రదేశాన్ని దర్శిస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. ప్రణాళికలలో 10 ఎకరాల పార్కులు, పార్కింగ్ సదుపాయాలు, తరువాతి దశలో విజిటర్ సెంటర్, సమావేశ కేంద్రం నిర్మించనున్నారు.